Hi friends, welcome to Desireminds channel. ఈరోజు వచ్చేసరికి మనము లక్ష్మీకాంత్ polity బుక్లో నుంచి మనము సిరీస్ చూస్తున్నాం కదండి. సో రాజ్యాంగ ముఖ్య లక్షణాల్లో భాగంగా ఫస్ట్ పార్ట్ అయితే చూసాము. సుదీర్ఘ అంటే భారత రాజ్యాంగం యొక్క సైలెంట్ ఫీచర్స్ అనేవి చూస్తున్నాము. సో అందులో భాగంగా ఏంటి, ఫస్ట్ లక్షణం ఏంటి భారత రాజ్యానికి? సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం. సో అది చూసామండి ప్రీవియస్ వీడియోలో. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసరికి మనము రెండో లక్షణం ఏంటి, మనకు వివిధ ఆధారాల నుండి మనము రాజ్యాంగాన్ని గ్రహించడం జరిగింది, భారత రాజ్యాంగాన్ని. సో ఆ ఆధారాలు ఏమిటి అనేది ఇప్పుడు చూద్దామండి. మనం భారత రాజ్యాంగం ఏం చేసాం, మనకి రాజ్యాంగంలో అనేక అంశాలను పొందుపరచడం జరిగింది. అది దాన్ని కూడా ఎక్కడ తీసుకున్నాం మనం, ప్రపంచంలోని అన్ని రాజ్యాంగాల నుంచి. అదేవిధంగా మనకి భారత ప్రభుత్వ చట్టము 1935, భారత ప్రభుత్వ చట్టం 1935 నుంచి కూడా మనము కొన్ని అంశాలు అయితే గ్రహించడం జరిగింది. అంటే కొన్ని అంశాలు ఎందులో మెజారిటీ అంశాలు మనము భారత ప్రభుత్వ చట్టం 1935 నుంచి, అదేవిధంగా ప్రపంచంలోని ఇతర రాజ్యాంగాల నుంచి మనం అంశాలను అయితే తీసుకురావడం జరిగింది. సో దీని గురించి బిఆర్ అంబేద్కర్ గారు ఏం వ్యాఖ్యానం చేశారంటే, ప్రపంచంలోని రాజ్యాంగాలను కొల్లగొట్టి భారత రాజ్యాంగాన్ని రూపొందించినందుకు గర్వపడుతున్నాను అని చెప్పి మనకి బిఆర్ అంబేద్కర్ గారు ప్రకటించడం అయితే జరిగింది. సో మరి భారత రాజ్యాంగం గురించి వివిధ రాజ్యాంగాల నుంచి మనం తీసుకున్నాం కదా. సో దాని గురించి బిఆర్ అంబేద్కర్ గారి స్టేట్మెంట్ ఏమిటంటే, వివిధ రాజ్యాంగాల నుంచి అంటే వివిధ రాజ్యాంగాలను కొల్లగొట్టి భారత రాజ్యాంగాన్ని రూపొందించినందుకు గర్వపడుతున్నాను అని చెప్పి మనకి ఎవరు వ్యాఖ్యానించారని అడుగుతారండి. ఎవరు చెప్పారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది ఇది. మరి అందులో భాగంగా మనము భారత ప్రభుత్వ చట్టం 1935 అని చెప్తున్నాం కదండి. సో చాలా వరకు ఏంటంటే రాజ్యాంగ స్వరూపం మొత్తం మనకి ఈ ప్రభుత్వ చట్టం నుంచే వచ్చింది. దాంతోపాటు ఇంకా మనం ఎక్కడి తీసుకున్నామంటే రాజ్యాంగం యొక్క తాత్వికత భాగం అంటే ఏంటి, మెజారిటీ అంశాలు ఏంటి, ప్రాథమిక హక్కులు, రాజ్య విధానం అంటే directive principles of state policy, వీటన్నిటి మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే అమెరికా మరియు ఐర్లాండ్ రాజ్యాంగాల నుంచి వీటిని గ్రహించడం జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ప్రాథమిక హక్కులు, అదేవిధంగా ఆదేశిక సూత్రాలు మనం ఏ రాజ్యాంగాల నుంచి గ్రహించాము అంటే అమెరికా రాజ్యాంగము, అదేవిధంగా ఐర్లాండ్ రాజ్యాంగాల నుంచి గ్రహించడం జరిగింది. వీటితో పాటు ఇంకా ఏం తీసుకున్నాం మనము, రాజకీయ భాగాలు. రాజకీయ భాగం ఏముందండి, మంత్రి మండలి తరహా ప్రభుత్వాలు, అదేవిధంగా కార్యనిర్వాహక వర్గానికి శాసనసభకి మధ్య ఉన్నటువంటి సంబంధాలు. సో ఇలాంటి అంశాలు మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే బ్రిటిష్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. ప్రాథమిక హక్కులు అదేవిధంగా ఆదేశిక సూత్రాలు వచ్చేసరికి మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే అమెరికా మరియు ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి తీసుకుంటే, మరి ప్రభుత్వ మంత్రి మండలి తరహా ప్రభుత్వాలు, అదేవిధంగా కార్యనిర్వాహక మండలికి అదేవిధంగా శాసన మండలికి మధ్య ఉన్నటువంటి సంబంధాలు. సో ఇలాంటి అంశాలన్నీ మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే బ్రిటిష్ రాజ్యాంగం నుంచి అయితే మనం స్వీకరించడం జరిగింది. ఇంకా ఏం తీసుకున్నాం, ఇంకా ఏ ఏ రాజ్యాంగాల నుంచి మనం ఏం తీసుకున్నామంటే కెనడా, ఆస్ట్రేలియా, జర్మనీ, యుఎస్ఎస్, ప్రస్తుతం మనం రష్యా అంటున్నాం కదండి. సో ఫ్రాన్స్, దక్షిణాఫ్రికా, సో ఇలాంటి రాజ్యాంగాల నుంచి కూడా మనం అంశాలను అయితే గ్రహించడం జరిగింది. సో ఏ ఏ రాజ్యాల నుంచి మనం అంశాలు గ్రహించామంటే కెనడా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, జర్మనీ నుంచి, అదేవిధంగా యుఎస్ఎస్ఆర్, ఫ్రాన్స్, దక్షిణాఫ్రికా, జపాన్, ఇలా మొదలైనటువంటి రాజ్యాంగాలు అన్నిటి నుంచి కూడా మనము వివిధ అంశాలను మనమైతే కలెక్ట్ చేసుకొని భారత రాజ్యాంగంలో వాటన్నిటిని పొందుపరచడం జరిగింది. ఇంకా భారత ప్రభుత్వ చట్టం 1935 నుంచి మనం ఏం తీసుకున్నామంటే మన రాజ్యాంగానికి ఎంతో అవసరమైనటువంటి సమాఖ్య విధానము, దాంతోపాటు న్యాయ వ్యవస్థ, గవర్నర్లు, అత్యవసర అధికారాలు, మనకు అత్యవసర అధికారాలు ఉన్నాయి కదా, ఎమర్జెన్సీ పవర్స్, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, అదేవిధంగా అనేక పాలనా సంబంధమైన అంశాలన్నింటినీ కూడా మనము ఈ భారత ప్రభుత్వ చట్టం 1935 నుంచి మనం గ్రహించడం జరిగింది. అందుకే భారత ప్రభుత్వ చట్టం 1935 అనేది మనకి భారత రాజ్యాంగానికి ఎంతో ముఖ్యమైన చట్టంగా కూడా మనం పేర్కొనవచ్చు. ఇది మనం వివిధ రాజ్యాంగాల నుంచి తీసుకున్నటువంటి అంశాలు. మూడో లక్షణం ఏంటి మన భారత రాజ్యాంగం యొక్క మూడో లక్షణం? దృఢత్వం అదృఢత్వంతో కలిపినటువంటి సమ్మిళితం. అంటే భారత రాజ్యాంగం అనేది దృఢత్వం అదృఢత్వం రెండింటి యొక్క సమ్మేళనంతో ఉండిద్ది అనమాట. దాన్ని ఏమంటే blend of rigidity and flexibility. So మరి ఈ లక్షణం అనేది ఎలా వచ్చింది, మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే ఇప్పుడు రాజ్యాంగాలను ఎలా డివైడ్ చేస్తాం మనము? దృఢ రాజ్యాంగము, అదృఢ రాజ్యాంగాలుగా వర్గీకరిస్తాము. దృఢ రాజ్యాంగానికి మనం సవరించడానికి ఒక ప్రత్యేక పద్ధతి అవసరం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు మనం? అమెరికా రాజ్యాంగం చెప్పొచ్చు. దాంట్లో మనం ఏం చేస్తాము, సాధారణ శాసనాలన్నీ కూడా మనం ఇట్లా సవరించుకోవడానికి వీలుగా ఉండిద్ది. ఇది దృఢ రాజ్యాంగం. అదే మనం సాధారణ శాసనాలు చేసే పద్ధతిని ఏమంటామంటే అదృఢ రాజ్యాంగం అంటాము. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం బ్రిటిష్ రాజ్యాంగం చెప్పవచ్చు అనమాట. అంటే అమెరికా రాజ్యాంగం ఏమో దృఢ రాజ్యాంగానికి ఎగ్జాంపుల్ చెప్తే, బ్రిటిష్ రాజ్యాంగం ఏమో మనం అదృఢ రాజ్యాంగానికి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. అంటే ఏంటి, ఇప్పుడు భారత రాజ్యాంగంలో మనం ఏ లక్షణాలు తీసుకుంటున్నామో దృఢ రాజ్యాంగము, అదేవిధంగా అదృఢ రాజ్యాంగము. అందుకే భారత రాజ్యాంగాన్ని ఏమంటున్నాము, దృఢమైనది కాదు, అదృఢమైనది కూడా కాదు. దృఢ అదృఢ యొక్క సమ్మిళితంతో కూడుకున్న రాజ్యాంగమే మన భారత రాజ్యాంగం. అందుకే భారత రాజ్యాంగానికంటూ కొన్ని స్పెషల్ ఫీచర్స్ అనేవి మనకు ఉండడం జరుగుతుంది. సో మరి దీన్ని ఎలా చెప్తామంటే మనం ఆర్టికల్ 368 ప్రకారం ఏం చేస్తున్నాము, రాజ్యాంగాన్ని సవరిస్తున్నాము అనమాట. అదే మనకి దృఢ అదృఢాలకి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. అంటే ఆర్టికల్ 368A ప్రకారం, సారీ అండి, ఆర్టికల్ 368 ప్రకారం ఏం చేస్తున్నామంటే మన రాజ్యాంగాన్ని సవరిస్తూ ఉన్నాము. ఎలా రెండు పద్ధతుల్లో సవరిస్తున్నాము. ఆ రెండు పద్ధతులు ఏంటి మనకి? ఫస్ట్ వన్ ఏంటి, రాజ్యాంగంలోని కొన్ని అంశాలు మనం ఏం చేస్తున్నాము, పార్లమెంట్లోని ప్రత్యేక మెజారిటీ ద్వారా సవరించడానికి వీలవుతుంది అనమాట. అంటే ప్రత్యేక మెజారిటీ అంటే ఏంటి మనకి? ప్రత్యేక మెజారిటీ అంటే ఏంటి, పార్లమెంట్లోని రెండు సభలు విడివిడిగా మొత్తం సభలోని మెజారిటీ సభ్యులు మనకి ఓటింగ్కి హాజరయ్యి అంటే సభలో హాజరయ్యి ఓటింగ్లో పాల్గొన్న వాళ్ళలో 2/3 వంతు మంది సభ్యుల యొక్క మద్దతు ఉంటే దాన్ని ఏమంటాము? ప్రత్యేక మెజారిటీ అంటాము. అంటే ఇప్పుడు మన పార్లమెంట్ అంటే ఏంటి? లోక్సభ, రాజ్యసభ రెండు సభలు ఉంటాయి కదా. సో రెండు సభలలో కూడా సభ్యులు మొత్తం ఆ రోజు సభకు హాజరైన సభ్యులలో 2/3 వంతు సభ్యులతోటి మనము ఒక రాజ్యాంగాన్ని సవరించామంటే దాన్ని ఏమంటామంటే ప్రత్యేక మెజారిటీతో సవరించిన రాజ్యాంగము అంటాము. ఇది ఒక పద్ధతి. ఏంటి రాజ్యాంగ సవరణ రెండు పద్ధతులు అనుకుంటే ఫస్ట్ పద్ధతి ఏంటి? ప్రత్యేక మెజారిటీ. రెండో పద్ధతి ఏంటి? ఇలా కొన్ని అంశాలు ఏం చేస్తామంటే ప్రత్యేక మెజారిటీ ద్వారా ఆమోదిస్తూ వాటితో పాటు ఇంకా ఏం చేయాలి? మొత్తం రాష్ట్రాలలో మనకి సగం రాష్ట్రాలు అనేవి కనీసం ఆమోదం తెలపాలి. సో ఇది ఒక పద్ధతి. అంటే మన రాజ్యాంగాన్ని దృఢ రాజ్యాంగ లక్షణం అని చెప్పడానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఆర్టికల్ 368 ప్రకారం ఏం చేస్తున్నామంటే మనము రాజ్యాంగాన్ని రెండు రకాలుగా సవరిస్తున్నాము. ప్రత్యేక ఓటింగు, అదేవిధంగా మనకి ప్రత్యేక మెజారిటీ, అదేవిధంగా ప్రత్యేక మెజారిటీతో పాటు రాష్ట్రాల ఆమోదము. సో ఈ లక్షణాలు మనం ఏమంటామంటే దృఢ అదృఢ లక్షణాల సమ్మిళితం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది భారత రాజ్యాంగం యొక్క మూడవ లక్షణం. నెక్స్ట్ నాలుగో లక్షణం ఏంటి? ఏకకేంద్ర మొగ్గుతో కలిగినటువంటి సమాఖ్య వ్యవస్థ, అంటే federal system with unitary bias. అంటే federal system with unitary bias అంటే ఏంటో చూద్దాము. మరి భారత రాజ్యాంగం ఏం చెప్తున్నాము? ఇక్కడ ఫెడరల్ సిస్టమ్ అంటున్నాం, అంటే సమాఖ్య తరహా ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది అంటున్నాము. సో మరి ఇక్కడ ఏర్పరిచే సమాఖ్య లక్షణాలు ఏంటి? జనరల్గా సాధారణ సమాఖ్య వ్యవస్థ లక్షణాలు ఏమిటి మనకి? రెండు ప్రభుత్వాలు అధికారాలు, అంటే రెండు ప్రభుత్వాలు అధికారాల విభజన, రాజ్యాంగ ఔన్నత్యం, రాజ్యాంగంలోని దృఢత్వం, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, ద్వివిధ సభ. సో ఇలాంటివన్నీ కూడా ఏంటి మనకి ఫెడరల్ సిస్టంలో ఉన్నటువంటి అంశాలు. అంటే ఏంటి, ఒక సాధారణ సమాఖ్య వ్యవస్థ తీసుకుంటే అందులో మనకి ఏమేమి లక్షణాలు ఉంటాయంటే రెండు ప్రభుత్వాలు ఉంటాయి, ఆ ప్రభుత్వాల మధ్య అధికార విభజన ఉంటుంది, రాజ్యాంగం యొక్క ఔన్నత్యం అంటే రాజ్యాంగం యొక్క ఇంపార్టెన్స్ అక్కడ కనిపిస్తుంది, అదేవిధంగా రాజ్యాంగంలోని దృఢత్వము, దాంతోపాటు ఏంటి మనకు భారత రాజ్యాంగం కల్పించింది ఏంటంటే స్వతంత్ర న్యాయ వ్యవస్థ. సో ఇవన్నీ కూడా మనకి సాధారణ సమాఖ్య వ్యవస్థలో కనిపిస్తాయి భారత సమాఖ్య వ్యవస్థలో. ఇవేంటి ఒక సాధారణ సమాఖ్య వ్యవస్థ. అదే మన భారత రాజ్యాంగం ఏం చెప్తున్నాము? ఏకకేంద్ర మొగ్గుతో అంటే federal system with unitary bias అన్నాము. అంటే యూనిటరీ బయాస్ అంటే ఏంటి? ఏకకేంద్ర లక్షణాలు. భారత రాజ్యాంగంలో మనకి ఏకకేంద్ర లక్షణాలు ఉన్నాయి. ఆ ఏకకేంద్ర లక్షణాలు ఏంటి మనకి? ఒకే రాజ్యాంగము, అంటే భారతదేశం మొత్తం ఇప్పుడు మనకి రెండు అధికారాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ కేంద్ర అధికారము, రాష్ట్ర అధికారం. రెండు అధికారాలు ఉన్నప్పటికీ కూడా మనము కేంద్ర రాజ్యాంగము, రాష్ట్ర రాజ్యాంగం అని రెండు రాజ్యాంగాలు ఉన్నాయి భారతదేశంలో లేవు. మనకుంది ఏంటి? ఒకే రాజ్యాంగం. సో దాన్ని ఏక లక్షణం అంటాము, యూనిటరీ బయాస్ సిస్టమ్ అంటాం అనమాట. సో మరి ఏకకేంద్ర లక్షణాలు ఏంటి మనకు? ఒకే రాజ్యాంగము, రాజ్యాంగంలో సరళత్వము, సమగ్ర న్యాయ వ్యవస్థ, కేంద్రంచే రాష్ట్ర గవర్నర్ల నియామకము, అఖిల భారత సర్వీసులు, అత్యవసర అధికారాలు, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి యూనిటరీ సిస్టమ్కి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు అనమాట. అందుకే భారతదేశం ఏ లక్షణాలతో కూడింది అంటున్నాము? సమాఖ్య వ్యవస్థ అంటే ఏకకేంద్ర సమాఖ్య వ్యవస్థ. భారతదేశం అనేది సమాఖ్య వ్యవస్థ, కానీ ఏంటంటే సాధారణ సమాఖ్య కాదు, ఏకకేంద్ర సమాఖ్య వ్యవస్థ అని చెప్పి ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది.
ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ మనకి సమాఖ్య అనే పదము మన భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా మనకి కనిపించదు. కానీ ఏం చేస్తాము, ఆర్టికల్ 1 ఏం చెప్తుంది మనకి, భారతదేశాన్ని రాష్ట్రాల యూనియన్గా పేర్కొంది. అంటే మనకేంటి, భారతదేశం అనేది యూనియన్ ఆఫ్ స్టేట్స్. మరి యూనియన్ ఆఫ్ స్టేట్స్ అనే పదానికి మనకి ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. సో ఆ అర్థాలు ఏంటి అంటే రాష్ట్రాల మధ్య జరిగిన ఒప్పందం ద్వారా భారత సమాఖ్య ఏర్పడలేదు, ఏ రాష్ట్రానికి సమాఖ్య నుండి విడిపోయే అధికారము లేదు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాము, ఏకకేంద్ర లక్షణము. ఈ ఏకకేంద్ర లక్షణంలో కూడా మనం ఏం చెప్తున్నామంటే భారతదేశం అనేది రాష్ట్రాల యూనియన్ అని చెప్తున్నాం, అంటే రాష్ట్రాల సమాఖ్య అని చెప్తున్నాము. సో ఆ రాష్ట్రాల సమాఖ్య కూడా ఎలా ఏర్పడిందని చెప్తున్నారు ఇక్కడ మనకి, రాష్ట్రాల మధ్య జరిగిన ఒప్పందం ద్వారా భారత సమాఖ్య ఏర్పడలేదు. అదేవిధంగా మనకి ఏ రాష్ట్రానికి కూడా సమాఖ్య నుండి అంటే భారత సమాఖ్య నుండి విడిపోయే అధికారం కూడా లేదు. సో అందుకే భారతదేశం యొక్క ఫెడరల్ సిస్టమ్ని ఏమంటామంటే యూనిటరీ ఫెడరల్ సిస్టమ్ అని చెప్పి పేర్కొనడం జరుగుతుంది. సో మరి దీన్ని మనకి ఎలా వర్ణించారు అంటే, సో అందుకే ఈ సమాఖ్య వ్యవస్థను ఏమన్నారంటే మనకి కేసీ వేర్ గారు అర్ధ సమాఖ్య వ్యవస్థ అని, మారిన్ జోన్స్ గారు బేరసారాల సమాఖ్య వ్యవస్థ అని, అదేవిధంగా మనకి గ్రాన్విల్ ఆస్టిన్ గారు సహకార సమాఖ్య వ్యవస్థ అని చెప్పి మనకి ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతోటి భారత సమాఖ్య వ్యవస్థని పేర్కొనటం జరిగింది. ఇవి మనకి భారత రాజ్యాంగం ఉన్నటువంటి 4 లక్షణాలు. ఐదో లక్షణం ఏంటి మనకి ఇంకా పార్లమెంటరీ తరహా ప్రభుత్వం. అంటే మన బేస్ ఏంటి అసలు భారత ప్రభుత్వమే మనకి పార్లమెంటరీ ప్రజాస్వామ్య తరహా ప్రభుత్వం. సో ప్రజా తరహా అంటే ప్రజాస్వామ్య తరహా అంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వం. మరి ఈ పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో ఏముంటుందో చూద్దాము. మనకి భారత రాజ్యాంగం ఏంటి, అమెరికాలో ఏముండిద్ది మనకి అధ్యక్ష తరహా వ్యవస్థనే ఉండిద్ది. అంటే ఏంటి మనకి అధ్యక్ష తరహా వ్యవస్థ అనేది అమెరికాలో కనిపిస్తే భారతదేశంలో ఏమి ఉండిద్ది మనకి పార్లమెంటరీ తరహా వ్యవస్థ కనిపిస్తుంది. మరి పార్లమెంటరీ తరహా వ్యవస్థని మనం ఎక్కడి నుంచి స్వీకరించాము? అమెరికా నుంచి అధ్యక్ష తరహా ప్రభుత్వం స్వీకరించకుండా మనము బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మనము అంటే బ్రిటిష్ పార్లమెంట్ నుంచి మనం ఈ పార్లమెంటరీ వ్యవస్థ అనే దాన్ని భారత ప్రభుత్వం ఎంపిక చేసుకోవడం జరిగిందనమాట. మరి ఈ పార్లమెంట్ తరహా వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే మనకి పార్లమెంటరీ వ్యవస్థలో ఏంటంటే శాసనసభ కార్యనిర్వాహక వర్గాల మధ్య ఏంటంటే సహకారము సమన్వయం అనేవి రెండూ ఉంటాయి. అంటే మనం ఒక పార్లమెంటరీ వ్యవస్థ తీసుకుంటే శాసనసభకి కార్యనిర్వాహక వర్గానికి ఈ రెండు వర్గాల మధ్య కూడా ఏంటంటే మనకి సహకారము సమన్వయము ఈ రెండు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏది పార్లమెంటరీ వ్యవస్థలు. అదే మనం అధ్యక్ష తరహా ప్రభుత్వం తీసుకుంటే ఏంటంటే ఇవి రెండు కనిపించవు మనకి, ఇక్కడ వేర్పాటువాద సిద్ధాంతం అనేది కనిపిస్తూ ఉండిద్ది. సో అందుకే మనకి అదేంటి మన భారత రాజ్యాంగ నిపుణులు ఏం చేశారు, అధ్యక్ష తరహా ప్రభుత్వం అంటే వేర్పాటువాద సిద్ధాంతాన్ని రాకుండా పార్లమెంటరీ తరహా ప్రభుత్వం కోసం మనకి బ్రిటిష్ రాజ్యాంగం నుంచి ఈ పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని అయితే స్వీకరించడం జరిగింది.
మరి ఈ పార్లమెంటరీ వ్యవస్థ మనం ఏమంటామంటే వెస్ట్ మినిస్టర్స్ వ్యవస్థ అని కూడా అని చెప్పి పేర్కొనడం జరిగింది. అంటే ఈ పార్లమెంటరీ వ్యవస్థ మనం ఏమంటామంటే వెస్ట్ మినిస్టర్ తరహా ప్రభుత్వం అని, దాన్నే బాధ్యతాయుత ప్రభుత్వం అని, క్యాబినెట్ ప్రభుత్వం అని కూడా పేర్కొనడం జరుగుతుంది. సో ఎందుకంటే ఈ పార్లమెంటరీ వ్యవస్థలో ఏంటంటే మనకి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మనకి అధికారాలను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది కాబట్టి సో దీన్ని ఏమంటామంటే వెస్ట్ మినిస్టర్ తరహా ప్రభుత్వం అని కూడా పేర్కొనడం జరుగుతుంది. మరి భారతదేశంలోని పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అంటే జనరల్గా ఏముంటాయి, మన భారతదేశంలో ఉన్నటువంటి మన భారత రాజ్యాంగము పార్లమెంటరీ తరహా ప్రభుత్వం తీసుకోవడం వల్ల మనకున్నటువంటి లక్షణాలు ఏంటి అంటే మన పార్లమెంట్ అనుసరిస్తున్నటువంటి లక్షణాలు ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాము. ఒకటి, నామమాత్రపు కార్యనిర్వహణాధినేతలు ఉండడం. అంటే ఏంటి ఇక్కడ మనకి కార్యనిర్వహణాధికార అధినేతలు అంటే ఎవరు? భారతదేశానికి వచ్చేసరికి రాష్ట్రపతి, రాష్ట్రాలకు వచ్చేసరికి గవర్నర్. ఇప్పుడు మనకి పార్లమెంట్ తరహా ప్రభుత్వం ఉంది కదా, సో దీనికి అధ్యక్షులు ఎవరు ఉంటారు? జనరల్గా వాస్తవ అధికారాలు వచ్చేసరికి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి దగ్గర ఉంటాయి. అందుకే ఇక్కడ మనకి పార్లమెంట్ తరహా అధికారం తీసుకోవడం వల్ల ఏమైందంటే రాష్ట్రపతి అదేవిధంగా గవర్నర్ వీరిద్దరు కూడా మనకి కేవలం నామమాత్రపు అధికారాలు మాత్రమే కలిగి ఉంటారు. రెండో అంశం ఏంటి మనకి మెజారిటీ పార్టీ పాలన. అంటే మనకి పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో ఏ పార్టీ అయితే మనకి మెజారిటీ సీట్లు సంపాదిస్తుందో ఆ ప్రభుత్వం అంటే ఆ పార్టీ మనకి అధికారాన్ని నెలకొల్పుతుంది, అంటే ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది. ఇది రెండో లక్షణం. మూడో లక్షణం ఏంటి? శాసనసభకు కార్యనిర్వాహక వర్గం అనేది సమిష్టి బాధ్యత వహించడం. అంటే ఏంటి, ఇప్పుడు మన శాసనసభ ఉంది, మన ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీసుకున్నాము. సో దీనికి బాధ్యత ఎవరు వహిస్తున్నారు? మనకి మంత్రి మండలి. అంటే మంత్రి మండలి అనేది బాధ్యత, కార్యనిర్వాహక వర్గం అనేది బాధ్యత వహిస్తడం జరుగుతుంది. ఇది మూడవ లక్షణం. నాలుగో లక్షణం ఏంటి? శాసనసభలో మంత్రుల యొక్క సభ్యత్వము. ఇప్పుడు మరి శాసనసభలో మంత్రి మండలి సమిష్టి బాధ్యత వహించాలి అంటే వాళ్ళకి ఏమి ఉండాలి? అందులో సభ్యత్వం అనేది ఉండాలి. సో ఆ సభ్యత్వం కూడా మనకి ఇక్కడ ఒక లక్షణము. ఇంకా ఏంటి, మరి ఈ పార్లమెంటు తరహా ప్రభుత్వం యొక్క అధ్యక్షులు ఎవరు? రాష్ట్రాలు అయితేనే ముఖ్యమంత్రి, దేశమైతేనేమో ప్రధానమంత్రి. సో అదే ఇక్కడ చెప్తున్నారు, ప్రధానమంత్రి మరియు ముఖ్యమంత్రి యొక్క నాయకత్వము. అదేవిధంగా దిగువ సభ, లోక్సభ, దిగువ సభ రద్దు. అంటే ఇక్కడ ఏంటి మనకి పార్లమెంట్ తరహా ప్రభుత్వాలు ఎప్పుడైతే మనకి మెజారిటీ పార్టీ అనేది అధికారాన్ని కోల్పోతుంది ఏమవుతుంది? దిగువ సభ, అదే రాష్ట్రాలు అయితే అసెంబ్లీ అనేవి రెండు కూడా మనకి రద్దు అయ్యడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి మనకి భారత పార్లమెంటుకు ఉన్నటువంటి లక్షణాలు. అంటే భారత పార్లమెంటు అనుసరిస్తున్నటువంటి లక్షణాలు ఇవన్నీ. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ మనకి భారతదేశం పార్లమెంటు వ్యవస్థని బ్రిటిష్ రాజ్యాంగం నుంచి తీసుకున్నప్పటికీ బ్రిటిష్ పార్లమెంటరీ వ్యవస్థకి భారత పార్లమెంటరీ వ్యవస్థకి కూడా ఇక్కడ మనకి డిఫరెన్స్ ఉండిద్ది. ఆ డిఫరెన్స్ ఏంటంటే మనకి బ్రిటిష్ పార్లమెంటు అనేది మనకి భారత పార్లమెంట్ లాగా సార్వభౌమ సంస్థ కాదు. అంటే మనకేంటి, భారతదేశం అనేది ఒక సార్వభౌమ సంస్థ. అంటే భారతదేశం అంటే గణతంత్ర వ్యవస్థలో ఎన్నికైన అధ్యక్షుడు, దేశ అధ్యక్షుడు ఉంటే, బ్రిటిష్ రాజ్యంలో ఏమవుతుంది మనకి, వంశపారంపర్యంగా మనకి రాజ్యాధినేత అనేవారు ఉండడం జరుగుతుంది. అందుకే మనం బ్రిటిష్ రాజు, బ్రిటిష్ రాణి అంటాం చూడండి. కానీ భారతదేశంలో అలా అనం. భారతదేశంలో ఏమంటాము, ప్రెసిడెంట్ అని పేరుతోటి పిలవడం జరుగుతుంది అనమాట. అంటే మనం బ్రిటిష్ పార్లమెంటరీ వ్యవస్థ తీసుకున్నప్పటికి కూడా బ్రిటిష్ పార్లమెంటరీ వ్యవస్థలోను భారత పార్లమెంటరీ వ్యవస్థలోను రెండిట్లలో కూడా డిఫరెన్స్ ఉంది. మేజర్ డిఫరెన్స్ ఏంటంటే మనకి భారత ప్రభుత్వం అనేది మనకు ఒక గణతంత్ర దేశము. ఇక్కడ మన దేశాధినేతని మనము ప్రజల ద్వారా ఎన్నుకుంటాము. కానీ అదే బ్రిటిష్ పార్లమెంట్ తీసుకుంటే కనుక వంశపారంపర్యంగా ఏమవుతుందంటే అధినేతను ఎన్నుకోవడం జరుగుతుంది. ఇదండి మనకి భారత పార్లమెంటరీ అంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వం యొక్క లక్షణాలు. మిగిలిన అంశాలు అనేవి నెక్స్ట్ క్లాస్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఈరోజు video. If you like my videos, please like, share and subscribe to Desireminds channel friends. Thank you for watching my videos.